ఏమండి?
ఏంటి, డబ్బులు ఏమైనా కావాలా?
కాదండి, మీతో కొంచెం మాట్లాడాలి.
నా జీవితాన్నే నీకు ఇచ్చాను, నీతో మాట్లాడే సమయం ఇలేవనా? ఏంటి చెప్పు.
మనది చాలా పెద్ద ఫ్యామిలీ కదండి.
అవును, దాంట్లోకి ఇక ఇద్దరిని యాడ్ చేద్దామా ఏంటి?
అబ్బా, అది కాదండి, నేను చెప్పేది కొంచెం వినండి.
సరే చెప్పు.
మీ అమ్మ నాన్న, అన్న వదిన, వాళ్ళ పిల్లలు, మీ తమ్ముడు, ఇంట్లో ఇంతమంది ఉన్నారండి. ఇంతమందికి నేను పనులు చేయలేకపోతున్నానండి. కొంచెం చిన్న పనున్నా మీ అమ్మ నాకే చెప్తుంది. పొగడతలేమో పెద్ద కోడలికి, చాకిరంతా నాకే. మనిద్దరం గడిపే సమయం లేకుండా పోతుందండి. మనం వేరే కాపురం పెట్టుకుందామండి. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంది మీకు వండి పెట్టడానికి, వీళ్ళందరికీ చాకిరి చేయడానికి కాదు.
ఇంత చిన్న విషయానికే కంగారు పడటం ఎందుకు? నువ్వు చెప్పావుగా, వేరే కాపురం పెడదాం.
అమ్మయ్య, మీరేమంటారోనని తెగ భయపడిపోయాను. మీరు ఒప్పుకున్నారు.
ఎందుకు భయం? నువ్వు అడిగితే నేను కాదంటానా? కానీ నాకు ఒక డౌట్.
ఏంటి ఆ డౌటు?
ఇప్పుడు నీకు మూడో నెల కదా, నిన్ను ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు?
మీ అమ్మగారు వస్తారు, మీ వదిన కూడా తోడుగా వస్తారు.
నీకు ఇంట్లో కూరగాయలు, టాబ్లెట్స్ కావాలంటే ఎవరు తీసుకొస్తారు?
మీ తమ్ముడు తీసుకొస్తారు.
మరి నీకు ఒంట్లో బాగలేదన్నప్పుడు ఎవరు చూసుకుంటున్నారు?
మీ అమ్మగారు చూసుకుంటున్నారు.
మరి ఇన్ని విషయాలలో నేను ఎక్కడా కనిపించలే కదా. అయినా పెళ్లి చేసుకున్నది నన్ను కదా, నువ్వు వాళ్ళని కాదు కదా. వాళ్ళు ఇన్ని విషయాలలో నీకు ఎందుకు అండగా నిల్చున్నారు? కుటుంబం అంటే అదే, మనందరి కష్టాలను పంచుకునేదే కుటుంబం. పెద్ద కుటుంబం అంటే మనుషులు ఎక్కువ ఉన్నారని కాదు, పెద్ద మనుషులు పెద్ద మనసు ఉన్నవారనే అర్థం. ఈ ఇంట్లో నేనున్నా లేకపోయినా నీకు కుటుంబం తోడుగా నీడగా ఉంటుంది. చేతికొచ్చిన కొడుకు ఇంట్లో నుంచి బయటికి పోతే ఒక చెట్టు నుంచి ఒక కొమ్మని నరికినట్టే తెలుసా నీకు? వేరే కాపురం అనే ఆలోచన ఎప్పుడు రానివ్వు మాకు. కోడలంటే పెద్ద చెట్టు కల్లుకున్న పూల మొక్కలాగా ఉండాలి, కానీ పూల మొక్కలోంచి ముళ్ళ పొదలాగా ఉండొద్దు.
కుటుంబం విలువ తెలియక పొరపాటుగా మాట్లాడాను, నన్ను క్షమించండి.
భార్యాభర్తల మధ్య ప్రేమలే ఉండాలి, క్షమాపణలు ఉండొద్దు శ్రీమతి.